ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం దోషాలన్నింటినీ పారద్రోలే Naagendruni prardhanaaa mantras, వీటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. అజ్ఞానాత్ జ్ఞానతో వాపి యన్మయా పూజనం కృతం న్యూనాతిరిక్తం తత్సర్వం భో నాగా క్షంతుమర్హత. మరొక్కసారి విందాం. అజ్ఞానాత్ జ్ఞానతో వాపి యన్మయా పూజనం కృతం న్యూనాతిరిక్తం తత్సర్వం భో నాగా క్షంతుమర్హత. అనగా తెలియక గాని తెలిసి గాని నేను పూజలలో ఏమైనా తప్పులు లోపాలు చేసి ఉన్నా ఓ నాగదేవతలారా, అవన్నీ క్షమించి నన్ను కాపాడండి. ఇష్పత్ప్రసాదాత్ సఫలా మమ సంతు మనోరథా సర్వదా మత్కృతే మాస్తు భయం సర్ప విష్ణోద్భవం. మరొక్కసారి విందాం. ఇష్పత్ప్రసాదాత్ సఫలా మమ సంతు మనోరథా సర్వదా మత్కృతే మాస్తు భయం సర్ప విష్ణోద్భవం. అనగా మీ దయ వల్ల నా కోరికలన్నీ నెరవేరాలి. ఎల్లప్పుడూ సర్పాల వల్ల కానీ లేదా విషం వల్ల కానీ నాకు ఎటువంటి భయం లేకుండా ఉండాలి. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా కోరిన కోర్కెలన్నీ నెరవేరును, సర్పదోషాలన్నీ తొలగిపోవును, సర్పాలు లేదా విషం వల్ల కలిగే ప్రభావాలన్నీ తొలగిపోవును, సకల పాపాల నుండి విముక్తి కలుగును. ఓం నమః శివాయ.